సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త దళము. యేసుని సువార్తను ప్రకటించెదం, యేసుకై ప్రాణాలను అర్పించెదం. యేసుని సువార్తను ప్రకటించెదం, యేసుకై ప్రాణాలను అర్పించెదం. సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, సువార్త దళము, ఇంటింటా సువార్త దళము, ఇంటింటా సువార్త దళము.
ప్రభునందు ప్రియమైన చిన్న కోనపల్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ సాయంకాల సమయంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, కొద్ది నిమిషంలో మీ మధ్యకు మేము సువార్తను ప్రకటించడానికి వచ్చామండి. మీ యొక్క పనులు చేసుకుంటూ దేవుని యొక్క మాటలు మీరు వినాలని, ఆలకించాలని మీకు మనవి చేస్తున్నామండి. ప్రభునందు ప్రియమైనటువంటి గ్రామ ప్రజలారా, ఈ లోకంలో ప్రతి మనిషి కూడా ఎంతో ప్రయాసపడుతుంటాడు, ఎంతో కష్టపడుతుంటాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఈ లోకంలో మనకు కావడానికి, జీవించడానికి కావలసినటువంటి అవసరతల కొరకు ఎంతో ప్రయాసపడుతుంటారు. అయితే దేవుడు ఏమంటాడంటే, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము అని దేవుడు యొక్క వాక్యము సెలవిస్తుందండి. ఈ లోకంలో మీరు ఆస్తులు సంపాదించుకోవచ్చు, అంతస్తులు కూడా పెట్టుకోవచ్చు, బంగారు కూడా పెట్టుకోవచ్చు, పట్టు చీరలు తీసుకోవచ్చు, మంచి భూములు కొనవచ్చు. ఈ విధంగా ఈ లోకంలో వజ్రాలు, వైదూర్యాలు, బంగారం, డబ్బు, ఆస్తి అన్నిటిని సమకూర్చుకోవచ్చు. అయితే అవేవి కూడా ఈ లోకంలో శాశ్వతమైనటువంటి కావు ప్రియమైన గ్రామ ప్రజలరా. దేవుడు ఏమంటాడంటే, మనము తల్లి గర్భంలో నుంచి ఈ లోకంలో జన్మించినప్పుడు మనం ఏమి కూడా తీసుకొని రాలేదు. అదేవిధంగా మనం ఈ లోకంలో నుంచి చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత ఈ లోకంలో నీ దగ్గర ఎంత ఆస్తున్నా, ఎంత డబ్బు ఎంత డబ్బున్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత పొలం ఉన్నా అవి ఏవి కూడా తీసుకొని వెళ్ళలేమని దేవుడు సెలవిస్తున్నాడండి. ఈ లోకంలో బ్రతికినంత కాలం మనము అన్న వస్త్రములు గల వారమై తృప్తి కలిగి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడండి. మనకు తినడానికి ఆహారం కావాలి, కట్టుకోవడానికి మంచి వస్త్రాలు కావాలి, అదేవిధంగా నివసించడానికి ఒక మంచి గృహం కావాలండి. ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా మనకు శాశ్వతమైనది ఈ శరీరం కాదండి. ఈ శరీరం మనము ప్రతిరోజు మంచి మూడు పూట్ల ఆహారం తింటుంటాం, అదేవిధంగా మంచి వస్త్రాలు కట్టుకొని ఈ శరీరాన్ని ఎంతో సుఖంగా పోషించుకుంటూ ఎంతో కాపాడుకుంటూ ఉంటామండి. కానీ మరణించిన తర్వాత మనం ఈ శరీర ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమై ఉన్నామండి. ఎందుకంటే ఒక గోధుమ గింజ మనకి మట్టిలో మన భూమిలో పాతినప్పుడు అది చనిపోయి అది మొలిచి అది మొక్కగా మొలిచి అనేకమైన గోధుమ గింజలను ఇస్తుందండి. ఒక గోధుమ గింజ చనిపోతేనే గాని అది మరలా అనేకమైన గోధుమ గింజలు ఇయ్యదండి. అలాగే మనిషి కూడా ఈ లోకమే శాశ్వతము, ఇక్కడనే శాశ్వతం అనుకుంటున్నామండి. కానీ ప్రభునందు ప్రేమన గ్రామ ప్రజలరా, ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఇది అశాశ్వతమైనది. ఒకానొక దినమున ఈ భూమి, సూర్య, చంద్ర, నక్షత్రాలు, ఆకాశము సమస్తము కూడా అవన్నీ కూడా ఒకానొక దినమున లయమైపోతాయండి. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతమైనది కాదు, ఇదంతా కూడా అశాశ్వతమైనదండి. కాబట్టి ఈ లోకంలో ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మనము బ్రతకడానికి ఎన్నో మార్గాలు ఎంచుకుంటున్నాం. ఎన్నో ఉద్యోగాలు చేస్తుండొచ్చు, పొలం పని చేస్తుండొచ్చు, మంచి వ్యాపారం చేస్తుండొచ్చు అండి. కానీ ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మనం ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా ఏది సంపాదించుకోకపోయినా అది మనం ఈ లోకంలో బ్రతకడానికి మాత్రమే. కానీ మరణించిన తర్వాత ఇది శాశ్వతమైనది కాదని మీరు తెలుసుకోవాలండి. ఎందుకంటే శరీరం అనేది మట్టిలో నుంచి వచ్చింది, మరలా ఏమవుతుందంటే ఇది మట్టిలో కలిసిపోయి మన్ను అయిపోతుందండి. కానీ మనలో ఒక ఆత్మ అనేది ఉంది. ఆ ఆత్మ ఉంటేనే మనం మాట్లాడగలుగుతాం, వినగలుగుతాం, చూడగలుగుతాం, ఏదైనా పని చేయగలుగుతామండి. కానీ మనలో ఆత్మ లేకపోతే మనం ఏమి కూడా చేయలేమండి. ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినాడు అనుకోండి, ఆ వ్యక్తి డెడ్ బాడీ శరీరం అక్కడ ఉండగానే ఆ వ్యక్తి చనిపోయాడు అని చెప్తాం. అంటే పోయాడని మనం మన యొక్క మాటల్లోనే చెప్తాం. అంటే ఆ మనిషి ఇక్కడ శరీరం ఉన్నప్పటికీ అతడు ఎక్కడికో వెళ్ళాడని చెప్తామండి. కాబట్టి దేవుడు ఏమంటాడంటే, యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు అంటాడు, ఒకడు సర్వలోకం సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం అంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో మనం ఎన్నో సంపాదించుకుండొచ్చు, సంపాదించుకోకుండా ఉండొచ్చు, కానీ ఇదంతా కూడా అశాశ్వతమైనది. శాశ్వతమైనది మనలో నివసిస్తున్నటువంటి ఆత్మ. ఈ ఆత్మ మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం అనేది ఉంది, రెండవది నరకం అనేది ఉందండి. మనం చేసిన ఆ పాపాన్ని బట్టి, ఈ చెడ్డ పనులను బట్టి ప్రభునందు ప్రేమైన వర్లరా ఎక్కడికి వెళ్తున్నామంటే ఆ నరకానికి వెళ్తున్నాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలి, ఎంతో వేదన పడాలండి. ఎండల కాలం అప్పుడు మనం ఒక యాభై మూడు డిగ్రీలు కలిగినటువంటి ఎండలలో ఎంతో తట్టుకోలేమండి. అలాంటిది మరణించిన తర్వాత మనం చేసిన పాపాన్ని బట్టి కొన్ని వందల వేల డిగ్రీలు కలిగినటువంటి ఆ నరకంలో అగ్ని నిప్పులలో ఎంతో అల్లాడిపోవాలండి. ఎప్పుడైనా మనం వంట చేస్తున్నప్పుడు, రెట్ట చేస్తున్నప్పుడు ఆ చలాకి ఆ పెన్నం ఏదన్నా మన చేయికి తగిలితే ఎంతో అల్లాడిపోతామండి. అలాంటిది ప్రభునందు ప్రేమైన వర్లరా, మనం చేసిన పాపాలను బట్టి, మనం చేసిన శిక్షకి యుగ యుగాలు ఆ నరకంలో ఎంతో అల్లాడిపోవాలి, ఎంతో వేదన పడాలండి. దేవాది దేవుడు మనల్ని ప్రేమించి మనం ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక మనం ఆ శిక్షను అనుభవించకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ప్రేమించి మన కోసం మనం చేసిన పాపములను బట్టి, మనం చేసిన అపరాధములను బట్టి, మనం చేసిన యొక్క శిక్ష కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు మన స్థానంలో ఉండి ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ప్రాణం పెట్టి ఆయన రక్తం కార్చి ఆయన సిలువలో మరణించాడండి. మరణించి తిరిగి మూడవ దినమున లేచాడండి. ఈ లోకంలో మరణం జయించినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే అండి. అందరూ కూడా సమాధిలో మట్టి అయిపోయినటువంటి వారు ఉన్నారు, కానీ సమాధిని జయించినటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు వారండి. కాబట్టి యేసుక్రీస్తు నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, ఆయన నా కొరకు కొరడా దెబ్బలు భరించాడు, ఆయన నా కొరకు మరణించాడు, తిరిగి మూడవ దినమున లేచాడని విశ్వాసం ఉంచితే, మన హృదయంలో ఒక నమ్మకము ఉంచితే, ప్రభునందు ప్రేమైన వల్లరా మనం మరణించిన తర్వాత మన ఆత్మ దేవుని యొక్క రాజ్యానికి, ఆ నిత్య జీవానికి, మోక్షానికి చేరుకుంటామండి. ఈ లోకంలో డబ్బున్న, ఆస్తున్న, అంతస్తులున్న ఏవి కూడా మనల్ని ఆ నిత్య జీవానికి, ఆ మోక్షానికి చేరలేవండి. కేవలం యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం ఆ నిత్య జీవాన్ని, ఆ మోక్షాన్ని, ఆ స్వర్గాన్ని, ఆ పరలోకాన్ని చేరుకుంటామండి. ప్రభునందు ప్రేమ వాళ్ళారా, మేము కూడా ప్రభు నమ్ముకోకుండా అనేక విధాలుగా చెడు జీవితం జీవించి, త్రాగి తిరిగి అనేక విధాలుగా జీవించి పాడైపోయినటువంటి మమ్మల్ని కూడా ప్రభునందు ప్రేమైన వాళ్ళరా యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత మా యొక్క జీవితము మార్చుకుని ఈ రోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం. కాబట్టి సంతోషంగా సమాధానంగా ఉంటున్నాం. కాబట్టి ప్రభునందు ప్రేమైన గ్రామ ప్రజలరా, యేసుక్రీస్తు ప్రభు వారు మన యొక్క జీవితాన్ని మార్చి మనకు సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తాడండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన గ్రామ ప్రజలరా, మీకు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి చర్చికి వెళ్ళి దేవుని యొక్క మాటలు వినండి. అదేవిధంగా మీకు ఇచ్చిన సువార్త కరపత్రికలు కూడా చదివి దేవుని యొక్క మాటలు మీరు తెలుసుకోవాలని మీకు తెలియపరుస్తూ ఇంతవరకు ఈ మాటలు విన్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి యేసుక్రీస్తు నామం పేరిట వందనములు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు, మీ గ్రామం కొరకు ఈ సమయంలో చిన్న ప్రార్థన చేస్తామండి. మీకు ఎటువంటి బలహీనతలు ఉన్నా, ఎటువంటి అనారోగ్యం ఉన్నా మాకు తెలియపరిచినట్లయితే మీ కొరకు కూడా మేము చిన్న ప్రార్థన చేస్తాం. మరి గ్రామం కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, స్తోత్రం. ఈ సాయంకాల సమయంలో నైనా తండ్రి, మరి సహోదరులు అందరం కలిసి నైనా తండ్రి, ఇదిగో ఈ విధంగా చిన్న కోనపల్ల గ్రామానికి సువార్త ప్రకటించడానికి వచ్చాము నాయన. ఇదిగోనైనా సౌండ్ సిస్టమ్ ద్వారా, సువార్త కరపత్రికల ద్వారా నైనా నీ బిడ్డలు నైనా తండ్రి నీ మాటలు వింటున్నారు నాయన. అవి వింటున్నప్పుడు నైనా వారి యొక్క హృదయంలోనైనా తండ్రి నీ మాటలు రగిలించి నైనా తండ్రి వారి హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానమును దయచేసి నాయన తండ్రి ఈ గ్రామంలో నాయన తండ్రి మరి రోడ్డు సరిగా లేదు ప్రభావ, మంచిగా రోడ్డు వేయడానికి సహాయం చేయండి నాయన తండ్రి. గ్రామంలో చేస్తున్నటువంటి తండ్రి వారి యొక్క పనులను తండ్రి, వారి యొక్క చేతుల కష్టార్జితాన్ని తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి నైనా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యమును దయచేసి నైనా తండ్రి ఈ గ్రామంలోనైనా ఈ పాడి పంటలను, పశువులను, ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్తమును తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి ఈ చిన్న గ్రామాన్ని దేవా మీరు రక్షించమని, కాపాడమని, నీ మార్గంలోనికి నడిపించుకునమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
నీకు చింతలు కలిగినను, చెరలో దుఃఖము కలిగినను, చీకు చింతలు కలిగినను, చెరలో దుఃఖము కలిగినను, కనురే పవలే కాపాడి యేసే నడిపించును. కనురే పవలే కాపాడి యేసే నడిపించును. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యేసుని స్తుతించువారు.
అయినా ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే. ఒక్క రోజున అంతం వచ్చురా, అన్నిటి నిలయము చేసి పోరా, ఒక్క రోజున అంతం వచ్చురా, అన్నింటినీ లయము చేసి పోరా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే, చూడబోతే ఎంతో సుందరమైన అందు. అయితే ఈ సువార్తను వింటున్నారో వాళ్ళందరికీ తెలియజేయడం అనేది ఏమైనా, మనము చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు మనం ఏదో ఒక పాపము చేస్తూనే ఉన్నాము.
అట్ట పట్టుకెళ్తుంది.
ఈ పాపం వల్ల ఏమొస్తుంది అంటే, ఈ పాపాన్ని ఆధారం చేసుకున్న మనలో సంతోషం లేకుండా పోతుంది, సమాధానం లేకుండా పోతుంది, ఆనందం లేకుండా పోతుంది, శాంతి లేకుండా పోతుంది. ఈ పాపాన్ని విడిచిపెట్టమని యేసుక్రీస్తు ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. ఈ పాపాన్ని విడిచిపెట్టి, నీ పాపాలు ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టు, నువ్వు నిత్య రాజ్యానికి వారసుడు అవుతావని సెలవిస్తూ ఉన్నాడు. కానీ మనం ఆ పాపాన్ని గట్టిగా పట్టుకుంటున్నాం. ఎవరైతే ఆ పాపాన్ని గట్టిగా పట్టుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా దేవుని యొక్క కృపను పొందుకోలేరు, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోలేకపోతూ ఉన్నారు. మీరు కావాలంటే చాలా మంది ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నారు, ఎన్నో పాపాలు చేస్తూ ఉన్నారు. ఆ పాపాలకి ప్రాయశ్చిత్తం ఏంటి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. చా పాపానికి ఏదో గొర్రెలు మనము బలిస్తేనో, లేకపోతే పొట్టేళ్ళు బలిస్తేనో, లేకపోతే ఇంకొక ఏ ఒక కోడినో బలిస్తేనో మనకి పాపాలన్నీ పోతాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు చాలా మంది. ఈ యొక్క పాపము పోవాలంటే ఒక పవిత్రమైన రక్తం మనకు కావాలి. అది ఏ పాపము చేయని రక్తం కావాలి. ఆ రక్తము ఎవరి దగ్గర ఉందని చెప్పేసి మీరు ఆలోచన చేయండి. అది ఎక్కడా లేదు, ఎవరి దగ్గర లేదు, ఒక్క యేసుక్రీస్తు ప్రభు దగ్గర తప్పక. ఒక యేసుక్రీస్తు ప్రభు అంటే ఆయన ఏం చెప్పాడంటే, ఈ లోకంలో ఉన్నప్పుడు నాలో పాపం ఉంటే మీరు నిరూపించండి, నాలో పాపం ఉంటే నన్ను ఎవరో ఎవరైనా కానీ నిలదీయండి అని ఆయన చెప్పాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఇంత ఇన్ని సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల మునిపే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు.
ప్రయాసపడి భారము మోయువారను ప్రభుని చెంతకు పరుగిడి వేగ, ప్రభుని చెంతకు పరుగిడి వేగ, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు. వాడబారని ఆకువలే దిన దినము బలమొందెదరు. ఆకువలే దిన దినము బలమొందెదరు. జీవజలపు నది ఒడ్డున వృక్షము వలె పెరిగెదరు. జీవజలపు నది ఒడ్డున వృక్షము.